Hi, hello, welcome to hashtag U. నా పేరు Zakeer. సరే, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏ సమయాన ఏ విధంగా అన్నారో కానీ మొత్తం మీద అయితే తెలంగాణలో ఉప ఎన్నికలు వచ్చే పరిస్థితి అయితే కనిపించట్లేదు. బుధవారం నాడు సుప్రీంకోర్టులో ఫిరాయింపు ఎమ్మెల్యేల పైన అనర్హత వేటు వేయాలంటూ బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు కేటీఆర్ మరికొంతమంది దాఖలు చేసిన పిటిషన్ పైన విచారణ జరిగింది. వాదోపవాదాలు జరిగాయి. ఇందులో స్పీకర్ తరపున సీనియర్ అడ్వకేట్ ముకుల్ రోహిత్గి వాదించారు. అయితే ముకుల్ రోహిత్గి చేసిన వాదనలు ఏమిటంటే, అంతిమంగా స్పీకర్ నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది, స్పీకర్కు ఒక కాల పరిమితి అంటూ విధించే పరిస్థితులు లేవు, స్పీకర్ నిర్ణయం తర్వాతే ఈ జ్యుడిషియల్ సమీక్షకు ఈ ఇష్యూ వస్తుందని కూడా ఆయన వాదించినట్టు మనకు ఢిల్లీ నుంచి సమాచారం అందింది. సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే, స్పీకర్ కాలపరిమితితో నిర్ణయం తీసుకోవాలని కోర్టు చెప్పడం భావ్యం కాదన్నది స్పీకర్ అడ్వకేట్ వాదన. అంటే స్పీకర్ను ఒక టైం బౌండ్ ప్రో స్పీకర్కు కాలపరిమితి అనేది, అంటే కాలపరిమితిని విధిస్తూ సుప్రీంకోర్టు డైరెక్షన్ ఇవ్వడానికి సాధ్యం కాదు, ఇవ్వ ఇవ్వలేమని, ఇవ్వడానికి వీల్లేదని సో స్పీకర్ తరపున వాదనలు జరిగాయి. ఓకే, అయితే కోర్టు ఏం చెప్పిందంటే, ఈ సమయంలో అంటే ఈ పర్టికులర్ కేసులో సరైన సమయంలో నిర్ణయం తీసుకోవాలని స్పీకర్కు సూచించలేమా అని జస్టిస్ గవాయ్ ప్రశ్నించాడు. అయితే కోర్టులు రాజ్యాంగ పరిరక్షకులుగా వ్యవహరిస్తున్నాయని న్యాయమూర్తి కూడా అన్నారు, జస్టిస్ గవాయ్ అన్నారు. సో స్పీకర్ చర్యలు తీసుకోకపోతే కోర్టులు చూసుకుంటూ ఉండాల్సిందేనా అని కూడా సుప్రీంకోర్టు కామెంట్ చేసింది. అయితే ఇక్కడ జరిగిన ఇష్యూ ఏంటంటే, ఇప్పుడు మొత్తం పది మంది అంటే ఎవరైతే బీఆర్ఎస్ పార్టీ గుర్తుపైన గెలిచి ఆ తర్వాత Congress పార్టీ కండువా కప్పుకున్నారో వాళ్ళందరిపైన పార్టీ ఫిరాయింపు నిరోధక చట్టం కింద అనర్హులుగా ప్రకటించాలంటూ కేసులు దాఖలయ్యాయి. దీనిపైన సుప్రీంకోర్టులో గడిచిన మూడు నాలుగు నెలలుగా అనుకుంటా బహుశా విచారణ జరుగుతోంది. సో తాజాగా జరిగిన విచారణలో కూడా ఈ వాదోపవాదాల్లో కూడా సుప్రీంకోర్టు ఎటువంటి నిర్ణయం తీసుకోలేని పరిస్థితి నెలకొంది. అంటే అంతిమంగా ఏంటంటే, స్పీకర్కు రాజ్యాంగం కల్పించిన విశేషాధికారాలు, అంటే రాజ్యాంగం సుప్రీ అంటే అసెంబ్లీకి సంబంధించి రాజ్యాంగం ఏంటంటే స్పీకర్కు విశేష అధికారాలని కట్టబెట్టింది. ఈ విశేష అధికారాల ప్రకారం ఏంటంటే స్పీకర్కు ఎప్పుడైనా సరే నిర్ణయం తీసుకోవచ్చు, దీనికి ఫలానా టైం బౌండ్ అంటూ ఏం లేదు. విశేష అధికారాలు దేనివల్ల సంక్రమించాయి? రాజ్యాంగం వల్ల సంక్రమించాయి. సో అందువల్ల ఏంటంటే ఇప్పుడు ఈ పర్టికులర్ కేసులో కూడా స్పీకర్ డిసిషన్ ఫైనల్ అనే ఒక ఆల్మోస్ట్ కంక్లూజన్కు వస్తున్నాం మనం. అంటే సుప్రీంకోర్టు కూడా బహుశా అంటే ఫైనల్ జడ్జిమెంట్ ఇవ్వలేదు, కానీ ఫైనల్ జడ్జిమెంట్ ఇచ్చే సమయంలో కూడా బహుశా ఈ రకమైన వర్డిక్టే రావచ్చు. అంటే అటువంటి తీర్పు వెలువడే అవకాశం ఉన్నట్టుగా మనకు తెలుస్తోంది. అంటే ఢిల్లీ నుంచి సుప్రీంకోర్టు న్యాయవాద వర్గాలు చెప్తున్న దాని ప్రకారం కూడా ఇది స్పీకర్ కోర్టు పరిధిలో ఉంది కనుక స్పీకర్కు ఎటువంటి నిర్ణయం తీసుకోవాలన్న దానికి సంబంధించిన విచక్షణాధికారాలు, విశేషాధికారాలు ఉన్న కారణంగా అంతిమంగా స్పీకరే ఇటువంటి కేసెస్లో నిర్ణయం తీసుకోవాలి తప్ప కోర్టులు జోక్యం చేసుకోవడానికి సాధ్యం కాదని తెలంగాణ అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్ తరపున వాదించిన వాదనలు చాలా బలంగా కనిపించినట్టుగా న్యాయవాద వర్గాలు చెప్తున్నాయి. సో ఈ నేపథ్యంలో మనం నేను అందే ఫస్ట్ ఈ ఈ వీడియో బిగిన్ చేసినప్పుడే ఉప ఎన్నికలకు సంబంధించి మాట్లాడాను. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ పాపం చాలా ఆశతో ఉంది. బీఆర్ఎస్ పార్టీకి ఉన్న ఆశ ఏంటంటే ఉప ఎన్నికలంటూ వస్తే ప్రజల్లో ఇప్పటికే రేవంత్ రెడ్డి పైన వ్యతిరేకత ఉంది, Congress పార్టీ పైన వ్యతిరేకత ఉంది. కనుక ఈ బీఆర్ఎస్ పార్టీ ఆశిస్తున్నది ఏమిటంటే పది స్థానాల్లో ఒకవేళ ఉప ఎన్నికలు వస్తే ఈ ఉప ఎన్నికల్లో మనం గెలిచి మన సత్తా చూపొచ్చు అన్నది KCR ప్లాన్. బీఆర్ఎస్ పార్టీ పది స్థానాల్లో గెలుచుకుంటామని పార్టీ భావిస్తుంది. బట్ ఇక్కడ గమనించాల్సి ఏంటంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చాలా కుండ బద్దలు చెప్పేశారు అసెంబ్లీలో, మీకు ఒక రాజ్యాంగము మాకు ఒక రాజ్యాంగం అంటూ ఉండదు. రాజ్యాంగం అనేది రెండు వేల పద్నాలుగు ముందు కూడా అదే ఉంది, రెండు వేల పద్నాలుగు తర్వాత కూడా అదే ఉంది, రెండు వేల ఇరవై మూడులో Congress అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా అదే రాజ్యాంగం అమల్లో ఉన్నప్పుడు ఉప ఎన్నికలు ఎందుకు వస్తాయి, ఎట్లా వస్తాయని కూడా ఆయన అసెంబ్లీలో మాట్లాడారు. సో దాని ప్రకారమే ఇప్పుడు సుప్రీంకోర్టులో వాదనలు విచారణ విచారణల తంతు మనకు కనిపిస్తోంది. సో ఇక ఆల్మోస్ట్ తెలంగాణలో ఈ అనర్హత వేటు పడే అవకాశాలు చాలా తక్కువగా కనిపిస్తున్నాయి. అంటే అటువంటి తీర్పు అంటే స్పీకర్ ఇవ్వవలసి ఉంటుంది. స్పీకర్ ఏమి ఇస్తారనేది మనం చెప్పలేం, కానీ ఉప ఎన్నికలు వచ్చే అవకాశాలు మాత్రం ఇప్పుడప్పుడే కనిపించడం లేదు. Thank you very much.